హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు స్పెషల్ చేపల వేపుడు, చేపల పులుసు. చేపల పులుసు తయారీ విధానం తెలుసుకుందామండి. 1 కేజీ చేపను తీసుకొని ముక్కలుగా కట్ చేసి క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. దీనిలో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలిపి పెట్టానండి. ఇలా కలపడం వల్ల నీసు వాసన పోతుంది, చేపల కర్రీలో వాసన రాకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని మెంతులు వేసానండి. మెంతులు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేస్తానండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేశానండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేస్తున్నానండి. కారం ఎక్కువగా పడుతుందండి. 4 టేబుల్ స్పూన్స్ వేసాను. మీరు ఘాటుకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి, కింద అడుగంటకుండా ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం పోయాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకొని రసాన్ని పోయాలండి. చేప ముక్కలు మునిగేంత వరకు మన పులుసు ఉండాలండి. అందుకోసం సరిపడా వాటర్ పోసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఉడకనివ్వాలండి. బాగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ బయటకు వచ్చిందండి. ఇప్పుడు చేప ముక్కలను వేసుకుంటున్నాను. అన్ని చేప ముక్కలను వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మళ్ళీ తర్వాత కలపడానికి కుదరదు, ముక్కలు విడిపోతాయి. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత వచ్చేంత వరకు ఇలా మూత పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చింది. మన చేపల పులుసు రెడీ అయిందండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మన గుమగుమలాడే చేపల పులుసు రెడీ అండి. చేపల వేపుడు తయారీ విధానం తెలుసుకుందామండి. హాఫ్ కేజీ చేపలు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపి నానబెట్టుకున్నానండి. ఈ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది కనీసం 30 నిమిషాలు ఉండాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. డీప్ ఫ్రై చేయాలనుకుంటే ఇంకా ఎక్కువ ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం ఆయిల్తోనే ఇలా ఫ్రై చేస్తున్నాను.
ఇలా టూ సైడ్స్ బాగా వేపుకోవాలండి. కలర్ కానీ ఏమీ వాడలేదు. మీకు ఇంకా కలర్ కావాలంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, ఇంకా రెడ్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసానండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేయడమే. Thanks for watching. Please like, share, subscribe my channel.